ప్రియులారా, వివాహాలు పరిశుద్ధమైనటువంటి వివాహాలు ఎంతో అంగరంగ వైభవంగా, ఆడంబరంగా, వందలాది వేలాది మంది బంధువుల సమక్షంలో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చాలా ఘనంగా జరుగుతున్నాయి వివాహాలు. కానీ ఆ వివాహాలు నిలబడటం లేదు. ఎందుకు నిలబడటం లేదు? ఎందుకు వాళ్ళు ఎక్కువ కాలం కలిసి ఉండలేకపోతున్నారు? ఎందుకు జీవితంలో ముందుకు కొనసాగలేకపోతున్నారు? ఎక్కడో సమస్య, ఎక్కడో కాదు, మూలమే సమస్య అయింది, ప్రారంభమే సమస్యగా మారింది, లేదా పునాది సరిగా లేదు. ఏంటా పునాది అంటే అసలు వివాహం ఎందుకు అన్న విషయం కానీ, వివాహములో ఏవి ప్రధానమైనటువంటి విషయాలుగా ఉండాలో ఆ ప్రధానమైనటువంటి విషయాలను ప్రక్కన పెట్టి వివాహానికి వెళుతున్నారు గనుకనే ఆ వివాహాలు ఎక్కువ కాలం నిలబడటం లేదనేది అది దేవుడు చెబుతున్నటువంటి సంగతి. ప్రియులారా, ధనమైన, అందమైన, ఆస్తి అయినా ఇవి శాశ్వతం కాదు కదా. ఏదయ్యా శాశ్వతము అనంటే గుణము అనేది అది ఎప్పుడు శాశ్వతమైనది అన్నాడు ఆయన. గుణము అనేటువంటి దానిని అక్షయమైన దానితో ఆయన పోల్చి మాట్లాడటం అనేది జరిగింది. అందుకే ఒక్కసారి ఈ గుణం లేదా మనుషులు పెట్టుకున్న ఈ అందము అని, ఈ ధనము అని, కులం అని ఈ విషయాలు కాసేపు పక్కన పెట్టి దేవుడు చెప్పినట్లుగా మంచి గుణవంతురాలు, మంచి గుణవంతుడు అంటే గుణవంతురాలు అని అంటే ఏంటి? ఏ విధమైనటువంటి గుణం? గుణవంతుడు అంటే మరల ఏ విధమైన లక్షణాలు ఉంటే అతన్ని మనం గుణవంతుడు అని మనం అనాలి అని మరల వీటికి కూడా ఒక పారామీటర్, వీటికి కూడా కొన్ని కొలతలు ఉన్నాయి. అవి కూడా దేవుడు చెప్పాడు. అంటే ఎందుకు దేవుడు ఇంతగా దేవుడు చెబుతున్నాడు, మాట్లాడుతున్నాడు అని అంటే, వివాహం అనేది అది ఒక కుటుంబ జీవితానికి అది ప్రారంభం కదా. ఈ ప్రారంభం అనేది, పునాది అనేది సరిగా లేకపోతే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి.
కుటుంబాలు పాడైపోతాయి. రాబోయే జనరేషన్స్ సమాజాన్ని పాడు చేసేవారుగా మారిపోతారు. అందును బట్టి దేవుడు ప్రారంభంలోనే మనకు తెలిసినటువంటి ఒక విషయం అండి, పిల్లల గురించి మాట్లాడుతున్నప్పుడు ఏమండి, ఏదైనా మొక్కగా ఉన్నప్పుడే మనం వంచాలండి పిల్లలను. వాళ్ళు మ్రానైతే వంగరండి. అంటే ఏదైనా మొక్కగా ఉన్నప్పుడు అది వంకరగా ఉంటే దాన్ని సరిచేసే ప్రయత్నం చేయాలి. లేదు అని దాన్ని అలా వదిలేస్తే అది చెట్టు అయిపోయి ఆ తర్వాత మనం వంచితే వంగదు. మరి ఇక చేయాల్సిందల్లా ఒకటే, నరికి వేయడం తప్ప ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఇది మీకు తెలిసినటువంటిది సత్యం. అలానే పిల్లలుగా ఉన్నప్పుడు వారు బాల్య దశలోనే వారు తప్పుడు మాటలు మాట్లాడుతున్నప్పుడు సరిచేయాలి, తప్పటడుగులు వేస్తున్నప్పుడు కాదు అని వాళ్ళకి నేర్పించాలి. లేదు అని వారిని అలానే వదిలేస్తే వాడు అలానే పెరిగి పెద్దవాడైపోతాడు. అప్పుడు కన్నవారికి కానీ, చుట్టూ ఉన్నవారికి కానీ, ఈ సమాజానికి కానీ వాడి వలన ఏమైనా ప్రయోజనం ఉంటుందా? అందుకే బైబిల్లో ఒక మంచి మాట చెప్తాడు, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పు. బాలుడుగా ఉన్నప్పుడే నువ్వు నేర్పు. అలా నువ్వు నేర్పించగలిగితే వాడు పెద్దవాడైన తర్వాత కూడా వాడు దాని నుంచి తొలగిపోడు అన్నాడు. అలానే ఈ వివాహ ఈ కుటుంబ జీవితానికి కూడా బాల్యము లాంటిది లేదా పునాది వంటిది ఏంటంటే ఈ వివాహం. అందుకే ఈ వివాహంలో ఇక్కడ తొందరపడకూడదు. ఈరోజు చాలామంది ఏంటంటే ఆవేశం, తొందరపాటు. ముఖ్యంగా యూత్ చూడండి, యవనస్తులు చూడండి. ఈరోజు యవనస్తులు, ఈరోజు యూత్ ఏమైనా బాగున్నారంటే ఏ విషయంలో బాగున్నారండి? యవనస్తులైన పిల్లలు ఏమంటే తల్లిదండ్రులు మీరు ఉన్నారు. ఒక్కసారి యవనంలో ఉన్నటువంటి ఆడపిల్లల విషయంలో కానీ, యవనంలో ఉన్న మగపిల్లల విషయంలో కానీ, ఎవడు చాలా బుద్ధిమంతుడండి, అమ్మాయి చాలా బుద్ధిమంతురాలండి, ఎవడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిందంటేనండి తల దించిందంటేనండి మళ్ళీ కాలేజీకి వెళ్ళేంత తల ఎత్తదండి అని ఏ ఒక్క పిల్లల గురించి అయినా చెప్పే రోజులు అంటారా ఇవి చెప్పండి? ఏమండి ఇంటికి వచ్చేసిందంటే ఏమంటే పుస్తకాలు ఏంటో, దేవుడు ఏంటో, బైబుల్ ఏంటో, వాక్యం ఏంటో ఇవి తప్పనండి, ఇంకా వేరే ఆలోచన లేదండి పిల్లలకు అని ఈరోజు ఏ యవనస్తుల గురించి అయినా కానీ చెప్పేటువంటి పరిస్థితి ఉందా? మీకు తెలుసు. ఈరోజు ఈ ఏమంటే ఈ ప్రేమ అనేటువంటి, ఈ లవ్ అనేటువంటి ఆ విషయంలో ఎంత పిచ్చి వాళ్ళు అయిపోతున్నారో, ఎదుటి వాళ్ళంత పిచ్చి వాళ్ళుగా చేస్తున్నారో, వీళ్ళు చస్తున్నారో, ఎదుటి వాళ్ళు చంపుతున్నారో, ఇవన్నీ నిత్యము సోషల్ మీడియాలో మనం వింటున్న చూస్తున్నటువంటి భయంకరమైనటువంటి సంఘటనలు, వార్తలు. ఎవరో అని మనం చాలా సులువుగా మనం చదువుకుంటాము, చూసి పక్కకి తిప్పేస్తాం. కానీ ఒకవేళ అది అక్కడ మన పిల్లలే ఉండుంటే బాధితుడు లేదా బాధితురాలు మన పిల్లలు అయ్యుంటే పరిస్థితి ఏంటి? అసలు ఎందుకు ఇలా చెడిపోతున్నారు? పునాది సరిగా వేయలేదు తల్లి తండ్రి, వారికి సరిగా లేదు. అంటే ఇదంతా కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందనంటే వివాహము అనే ఈ పునాది ఇక్కడే ఆలోచించాలి. దేవుడు చక్కగా చెప్పాడు కదా, ఇదిగో గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. అట్టిది దొరికిందా ముత్యముల కంటే అమూల్యమైనది అన్నాడు. ఇంకా నీకు డబ్బుతో పని లేదురా, నీకు నీకు ధనంతో పని లేదు నీకు. ఎందుకు ఎంత అందమైన భార్య అయినా, ఎంత డబ్బున్న భార్య అయినా, ఎంత ఆస్తున్న భార్య అయినా నిన్ను గౌరవించినప్పుడు, నిన్ను భర్తగా చూడనప్పుడు ఏం ప్రయోజనం చెప్పు? నువ్వు సంతోషంగా ఉండగలవా? ఆనందంగా ఉండగలవా? ఇంట్లో నెమ్మదిగా ఉండగలవా? అసలు ఇంటికి వెళ్ళాలని ఆలోచనకు ఉంటుందా? వెళ్ళిన పడుకున్న ప్రశాంతంగా నిద్రపడుతుందా? ఇది కదా దేవుడు కోరుకుంటున్నాడు, ఇది కదా దేవుడు చెప్తున్నాడు. అంటే బైబిల్ అంటే మతం కాదండి. ఎక్కడెక్కడో ఎవరెవరో చెప్పినా, ఎవరెవరో విన్నా, ఏమంటే విన్నటువంటి మాటలతో బైబిల్ అనగానే ఇది ఇదేదో క్రైస్తవ ఆ మతానికి సంబంధించింది, క్రైస్తవులు మాత్రమే చదువుకునే పుస్తకం అని అనుకుంటే పొరపాటు. ప్రపంచ మనుషులందరి విషయమై దేవుడు వ్రాయించిన మానవాళి బ్రతుకు పుస్తకం. మరి ముఖ్యంగా కుటుంబాలను గురించి ఎన్నో విలువలు, విలువలతో కూడిన సంగతులు. ఒక భార్య ఎలా ఉండాలి, ఒక భర్త తన బాధ్యత ఏంటి, తల్లిదండ్రులుగా బాధ్యతలేంటి, పిల్లలుగా బాధ్యతలేంటి, వారి వారి డ్యూటీస్ ఏంటి, వారి వారి ధర్మాలేంటి. ఏమండి, మీ కుటుంబం ఆనందంగా సంతోషంగా, మీ కుటుంబం అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇలా ఎన్నో విషయాలు. మన పిల్లలు ఎలా పెంచాలి, వాడు బాలుడుగా ఉన్నప్పుడు వాడికి ఏమి నేర్పించాలి, యవనంలోకి వెళ్ళేటప్పటికీ వాడి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, కుటుంబం పట్ల ఎలాంటి బాధ్యతలు, సమాజం పట్ల ఎలాంటి బాధ్యతలు, దేశం పట్ల ఎలాంటి బాధ్యతలు, ఇలా ఎన్నో సంగతులు, ఎన్నో విషయాలు ఈ బైబిల్ అనేటువంటి వేదములో, ఈ గ్రంథములో ఉంటాయి. అంతే తప్ప ఇది మతం, ఇది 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 మనం ముట్టుకోకూడదు, దీన్ని మనం చదవకూడదు, అసలు ఇది మనం విననే వినకూడదు అనే ఆలోచనలు ఏమైనా ఉంటే వాటిని దయచేసి మార్చుకోండి. కాబట్టి బైబిల్లో ఒక మంచి ఆ మాట చూపించి చదివించి ముగించేస్తాను. ఎందుకంటే మరి ఆకలి అవుతున్నట్టుంది కదా అందరికీ. ఏమండి, మీకు ఆకలి అయ్యే సమయానికి నాకు వాక్యం వచ్చింది. ఏమండి, చూద్దాం ఒకసారి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, బైబిల్లో కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూడగలిగితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము రెండవ వచనంలో, అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను అన్నాడు. అంటే ప్రతి పురుషుడు ఆ భార్య భార్యను కలిగి ఉండాలి, అలానే ప్రతి స్త్రీ భర్తను కలిగి ఉండాలి. ఏమండి, దేవుడు ఎంత చక్కగా చెప్పాడు తెలుసా అండి? బైబిల్ వివాహానికి వివాహానికి వ్యతిరేకం కాదు, వివాహం చాలా అవసరం. పెద్దలు మంచి మాటలు చెప్పారు, వివాహం అనేది చాలా అవసరం. వివాహం చేసుకోవద్దని బైబిల్ చెప్పలేదే. అలా అవసరం లేదనుకుంటే అసలు మొట్టమొదటి వివాహ వ్యవస్థను ప్రారంభించిందే దేవుడు. తెలుసా? భూమి మీద మొట్టమొదట వివాహ ఆ ప్రారంభం, వివాహ వ్యవస్థను ఆరంభించింది ఎవరయ్యా అంటే దేవుడే ఆరంభించాడు. మొదటి మనిషిని దేవుడు చేశాడు, మట్టి నుండి తీశాడు ఈ దేహాన్ని. ఆ తర్వాత మట్టిలోనికి తన ఆత్మను, ఆ జీవవాయువును ఆ మట్టి బొమ్మలోనికి ప్రవేశపెట్టగా నరుడు జీవాత్మగా మారాడు. అతనికి దేవుడు ఆదాము అని దేవుడు పేరు పెట్టాడు. ఓకే, ఆదాము అనేటువంటి పురుషుణ్ణి ముందుగా చేసినా అతను అలా వదిలేయలేదు. అతనికి దేవుడు ఒక బాధ్యత అప్పచెప్పాడు. ఆదాము, ఈ పక్షులు, ఈ జంతువులు ఇవన్నీ నీ వద్దకు వస్తాయి, వాటన్నిటికీ నువ్వు పేర్లు పెట్టాలి. అప్పుడు అవన్నీ ఆయన యొద్దకు వస్తున్నాయి, అన్ని జతలు జతలుగా వస్తున్నాయి. అంటే పక్షుల్లో ఆడ మగ, జంతువులలో ఆడ మగ, ఇలా అన్నీ వస్తున్నాయి. అన్నిటికీ పేర్లు పెడుతున్నాడు. వాటన్నిటిని చూస్తున్నప్పుడు ఆదాములో కూడా ఒక ఆలోచన, ఇదేంటి అన్నింటిలో కూడా ఆడ మగ ఆడ మగ ఉన్నాయి, నేను ఒంటరిగా ఉండిపోయాను, నాకేది తోడు, నాకేది జత. ఆ పేర్లు పెట్టే కార్యక్రమం ముగిసిందో లేదో అప్పుడు దేవుడు ఆలోచిస్తాడు. ఇరవయో వచనంలో అయినను అంటాడు అక్కడ, అయినను ఆదాము సాట సాటి అయినటువంటి సహాయము ఆదాముకు లేకపోయెను అన్నాడు. అంటే ఇప్పుడు ఆదాముకు సాటి అయిన సహాయం. ఏమండి, ఇది ఎందుకు ఈ విషయాన్ని ఇంతగా చెప్తున్నాను అని అంటే, మన దేశంలోనండి చాలా సంవత్సరాలుగా లేదా ఒక సాంప్రదాయంగా వస్తున్నది, మీకు తెలియని, మీరు విన్న ఏం వినందేం కాదు. మన దేశంలో ఇదంతా కూడా ఏమంటారంటే పురుషాధిపత్య సమాజము అంటారు.
అంటే స్త్రీ అనగానే ఇంట్లో ఉండాలి, స్త్రీ అనగానే పురుషుడికి ఒక బానిసగా ఉండేది తప్ప ఇంట్లో వంటగది దాటి, ఇల్లు దాటి, ఊర్లోకి ఏమంటే వెళ్ళడానికి, బయటకు వెళ్ళడానికి కానీ, ఒకవేళ ఏమంటే భర్త విషయంలో ఇంకా అణిగిమణిగి ఉండటం కానీ, ఎట్టి పరిస్థితుల్లో భర్త మీద నీకు అధికారం లేదని, ఏమంటే ఇవన్నీ మనకు తెలుసు. ఇప్పటికీ ఇప్పటికీ కూడా అలానే చూస్తుంటారు చాలామందిని, చాలామంది అలానే చూస్తుంటారు స్త్రీలను. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దేవుని సృష్టిలో అందరూ సమానమే. దేవుని సృష్టిలో అందరూ సమానమే. ఎలా అంటే మీరు చెప్తారు అంటారా? దేవుడు తన స్వరూపమందు నరులను చేయుదుము, మన స్వరూపమందు మన పోలిక చొప్పున. అంటే పురుషునికి దేవుని స్వరూపమే, స్త్రీలో ఉన్నది కూడా దేవుని స్వరూపమే. ఇద్దరిని కూడా దేవుడు తన స్వరూపంలో తన పోలికలో చేసినప్పుడు అందులో పురుషుడు ఎక్కువ స్త్రీ తక్కువ అని నువ్వంటే ఎలా అవుతుంది? మనిషి అంటే ఎలా అవుతుంది చెప్పండి? కానీ ఒక కుటుంబం నడవాలి అని అంటే, ఒక గృహం ముందుకు వెళ్ళాలి అని అంటే బాధ్యతలను దేవుడు వేరు వేరు బాధ్యతలు అప్పచెప్పాడు. ఆ బాధ్యతలు నిర్వర్తించే క్రమంలో పురుషుడు నువ్వు స్త్రీ కనుక నువ్వు ఇలానే ఉండాలి అని పురుషుడు స్త్రీ పైన ఆధిపత్యం అనేది ఆరంభించాడు. అలానే ఇంకొక విషయం కూడా ఏంటంటే, దేవుడు ఎంత ఎంత తెలివిగా, ఎంత జ్ఞానంతో దేవుడు ఆ చేశాడు స్త్రీని చేసినప్పుడు కూడా. అంటే ఆ దేవుడు స్త్రీని చేయటానికి ప్రక్కటెముకను తీశాడు అని మనం చదువుకుంటాం. ఏమంటే స్త్రీని చేయటానికి ప్రక్కటెముకను, ఏమండి మనిషినేమో ఆదామును మగ మనిషినేమో మట్టి నుంచి తీశాడు, కానీ స్త్రీ దగ్గరకు వచ్చేసరికి మట్టి నుంచి తీయలేదు. ఆదాము ప్రక్కటెముకల్లో నుంచి ఒక ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా నిర్మించి ఆదాము యొద్దకు తీసుకుని వచ్చేసాడు. ఎందుకు ప్రక్కటెముకని ప్రక్కటెముక నుంచి తీశాడు? కొంతమంది ఉంటారులేండి పురుషులు, ఇదిగో నువ్వు ఎప్పుడు కూడా నా కాళ్ళ దగ్గరనే ఉండాలి, ఎప్పుడు నా కాళ్ళ కింద పడుండాలి అని స్త్రీల మీద అధికారం చేసే, స్త్రీలను కట్టు బానిసలా చూసే ఎంతోమంది భర్తలు. అలాంటి వారంతా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆవిడ నీ కాళ్ళ దగ్గర కూర్చోవడానికి నీ కాళ్ళలో నుంచి వచ్చిందేం కాదు, దేవుడు అక్కడి నుంచి తీయలేదు. అలానే మరికొంతమంది స్త్రీలు ఎలా ఉంటారు, పాప అసలు భర్త మీద ఎక్కి కూర్చుంటారు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. రెండూ ఉంటాయి అమ్మ. మీరు కూడా అంత అవటానికి అవకాశం లేదు, ఎందుకంటే తనలో నుంచి ఏమి తీయలేదు. మరి ఎక్కడి నుంచి తీశాడట? ప్రక్కటెముకను తీశాడు. అంటే అర్థం ఏంటి? నువ్వు ఆయనకు ప్రక్కగా ఉండాలి, నువ్వు ఆయనకు తోడుగా ఉండాలి. ఆయన సహాయం నీకు, నీ సహాయం ఆయనకు. ఇద్దరికీ ఒకరి సహాయము ఒకరికి ఉంది తప్ప స్త్రీకి ఇక పురుషుడు ఏమంటే స్త్రీ ఇక నేను లేకపోతే నువ్వు లేవు అని పురుషుడితో కానీ, పురుషుడు కూడా నేను లేకపోతే నీకు అది లేదు ఇది లేదని మాట్లాడడం అది కూడా కరెక్ట్ కాదు. కానీ ఎస్పెషల్లీ ఇక్కడ మనం మాట్లాడుతున్నప్పుడు అసలు పురుషునికి హెల్పింగ్ కోసం వచ్చినట్టు కనబడుతుంది చూసారా, సాటి అయిన సహాయం. అయితే ఇదంతా కూడా చరిత్ర అయితే ఇక్కడ మనం క్రొత్త నిబంధనలో ఇక ఇక్కడ మనం మాట్లాడుతున్న ఈ మాట దగ్గరికి మనం వచ్చేస్తే ముగించేస్తాను. ఏడవ అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయంలో ఎన్నో వచనం? మూడవ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము మూడవ వచనంలో భర్త భార్యకును అలాగునని భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను అన్నాడు. అంటే ఇద్దరికి ధర్మాలు ఉన్నాయా? ఇద్దరికి నియమములు ఉన్నాయా? ఇద్దరికి నియమాలు ఉన్నాయండి. అంటే భర్తగా ఆయనకు కొన్ని నియమాలు, భార్యగా ఏమంటే భార్యకు కొన్ని నియమాలు పెట్టాడు దేవుడు. ఎవరి నియమాలు వారు పాటించాలి, ఎవరి ధర్మాన్ని వారు పాటించాలి. ఇప్పుడు ఎవరి ధర్మాన్ని వారు పాటించారంటే కొన్ని సమస్య ఎక్కడ చెప్పండి? కుటుంబంలో కుటుంబంలో ఇక సమస్య ఎక్కడ? ఏమంటే అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించారనుకోండి కరెక్ట్గా, యాక్సిడెంట్లు ఎందుకు అవుతాయి చెప్పండి? అందరూ కూడా రాజ్యాంగాన్ని చక్కగా పాటించారనుకోండి, అసలు ఈ దేశం ఎందుకు ఇలా ఉంటుంది నేరాలతో? అంటే సమస్య ఎప్పుడు రూల్స్ బ్రేక్ చేసినప్పుడు మాత్రమే ప్రమాదాలు జరుగుతాయి. రాజ్యాంగాన్ని అతిక్రమించినప్పుడు మాత్రమే నేరాలు పెరిగిపోతాయి, మినిమం అది. అలానే భార్యాభర్తలుగా మీ మధ్య సమస్య రాకూడదు అని మీరు అనుకుంటే మీ మీ ధర్మాలను మీరు ఏం చేయండి, నిర్వర్తించండి, నడపండి. ఇప్పుడు వేదిక మీద వివాహమై ఒక్కటై కుటుంబ జీవితంలో అడుగుపెట్టిన వీరి గురించి మాత్రమే కాదు, ఇక్కడ కూర్చున్న మీ అందరి గురించి కూడా దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ భవిష్యత్తులో వీరి జీవితంలో సమస్యలు ఉండకూడదు. మీ జీవితాలలో కూడా ఒకవేళ ఇప్పటికే సమస్యలు ఉంటే వాటిని సరిచేసుకునే అవకాశం దేవుడిచ్చాడు. ఎక్కడ లోపం జరుగుతుంది? భార్యగా నేను ఏమైనా ఎక్కడైనా కానీ దేవుడు ధర్మాన్ని ఏమైనా నేను అతిక్రమిస్తున్నానా? భర్తగా నేను ఎక్కడైనా కానీ దేవుడు నియమాన్ని ఏమైనా పక్కన పెట్టానా అని ఒక్కసారి ఆలోచించండి, సరిచేసుకోండి. మీ ఇద్దరి మధ్య సమాధానం. మీరు సమాధానంగా ఉంటే మీ పిల్లలు మీతో సమాధానంగా ఉంటారు, మీ కుటుంబం సమాధానంగా ఉంటుంది. మీ కుటుంబం సమాధానంగా ఉంటే అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది చెప్పండి? ఈరోజు ఎక్కువ మంది, మొన్న ఒక ఆవిడ ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మొన్న ఒక ఆవిడ పెద్ద సినీ నటి న్యూస్లో చూశాను. ఇప్పటికే నాకు నలభై సంవత్సరాలు వచ్చాయి, మొన్నటి వరకు పెళ్లి చేసుకుందామన్న ఆలోచన ఉండేది, కానీ ఈ మధ్యలో ఇక నేను ఆ ఆలోచనను మార్చుకుంటున్నాను, ఇక పెళ్లి చేసుకోకుండా ఉండటమే మంచిదని ఒక అభిప్రాయానికి వచ్చేసాను అని స్టేట్మెంట్ ఇచ్చేసింది.
అప్పుడు అడుగుతున్నారు రిపోర్టర్స్, ఎందుకమ్మా అంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు అని అంటే ఆమె చెప్తున్న మాట ఏంటంటే, ఈరోజు భార్యాభర్తలుగా సమాజంలో కనబడుతున్న వాళ్ళంతా సర్దుకుపోతూ కాపురాలు చేస్తున్నారే తప్ప అర్థం చేసుకుని కాపురాలు చేసే ఒక్క జంటను మీరు చూపించండి అని రివర్స్లో కౌంటర్ ఇచ్చేసింది వాళ్ళకు. అంటే భార్యాభర్తలు అర్థం చేసుకుని కాపురాలు చేయటం లేదా, సర్దుకుపోతూ అదొద్దు, అలాంటి పరిస్థితి అవసరం లేదు. భార్యగా భర్తగా దేవుడు మీకు ఇచ్చినటువంటి బాధ్యతలు, దేవుడు మీకు అప్పగించిన ధర్మాన్ని మీరు నిర్వర్తించగలిగితే మీ మధ్య సమాధానమే. సర్దుకుపోవలసినంత అవసరం లేదండి, సమాధానముతోనే కాపురాలు నిలబడతాయి మాట. అదే పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక చదవబడిన లేఖన భాగంలో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయములో పురుషుడు గురించి మాట్లాడుతున్నాడు. ఏమంటే పురుషుడు లేదా భర్త, భర్త యొక్క బాధ్యతలు అన్నారు కదా, అన్ని చెప్పడానికి సమయం లేదు కానీ ఒకటి రెండు మాటలు చెప్పి ముగించేస్తాను. ఒక భర్తగా బాధ్యతల గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన ఇరవై ఐదవ వచనంలో భర్త గురించి, పురుషులారా మీరు మీరును మీ భార్యలను ప్రేమించండి అన్నాడు. పురుషులు భార్యలను ప్రేమించాలి. విచిత్రం ఏంటంటే పెళ్లికి ముందు ఉంటుంది ప్రేమ, పెళ్ళైన రోజు ఉంటుంది ప్రేమ, పెళ్ళైన కొత్తలో ఉంటుంది ప్రేమ. ఏంటో ఇక సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ఆ ప్రేమ ఏమైపోయిందో ఎటు వెళ్ళిపోయిందో కూడా అర్థం కాదు, ఎటో వెళ్ళిపోయినట్టుగా కనబడుతుంది. అందుకే భార్య అంటుంటది భర్తతో, ఏమండి అప్పుడున్న ప్రేమ లేదండి, అప్పుడు మాట్లాడినట్టుగా లేరండి, అప్పుడు ఉన్నట్లుగా నాతో మీరు ఉండటం లేదండి, ఏదో తేడా అండి అని అంటుంటది భార్య. లేదు, మీరు వివాహమైన తర్వాత నీ భార్య, ఎందుకంటే తనకి ఎవరున్నారు, ఒక మాట తనకి ఎవరున్నారు, తను పుట్టిన ఇంటిని, కన్న తల్లిని, తండ్రిని, తోడబుట్టిన వారిని, ఎవడు ఊరిని, అన్నీ అందరినీ వదిలి నిన్ను మాత్రమే చూసి, నిన్ను మాత్రమే నమ్ముకొని, నీ వెనక నీతో ఇక తన జీవితం అంతా పంచుకోవటానికి తలదించి నీతో వచ్చి తాళి కట్టించుకొని నీతో ఉంటున్నప్పుడు నువ్వు ప్రేమించవలసింది, ఆలోచించవలసింది ఎవరి గురించి? తన గురించి కాదు. అందుకు చెబుతున్నాడు, పురుషులారా మీరు మీ భార్యను ప్రేమించండి. ఒకటి ప్రేమించండి, ప్రేమించాలి. రెండు, అలా మనం చదువుతూ కిందికి వెళ్ళిపోతే, అలా చదువుతూ కిందికి వచ్చేస్తే ముప్పై వచనంలో ముప్పై వచనంలో ముప్పై వచనంలో ఏమంటున్నాడు తెలుసా? తన శరీరమును ద్వేషించువాడెవడును లేడు గాని ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకొనును. అలానే ప్రతి పురుషుడు కూడా కిందికి వెళ్ళేటప్పటికీ క్రీస్తు సంఘమును ఎలా అయితే పోషించి సంరక్షించాడో నీ భార్యను కూడా నీవు పోషించాలి, సంరక్షించాలి. ఒకటి ప్రేమించాలి, రెండు సంరక్షించుకోవాలి, మూడు పోషించుకోవాలి. ప్రేమ ఎలా ప్రేమించాలన్నాడు తెలుసా? నిన్ను నువ్వు ఎంత ప్రేమించుకుంటావో నీ భార్యను కూడా అంతగాని ప్రేమించు. ప్రేమలో ఎక్కడ కూడా తేడా చూపించకు. నిన్ను నీవు ఎంత ప్రేమించుకుంటావో నీ భార్యను కూడా నువ్వు అంతగా ప్రేమించు అన్నాడు. సంరక్షించుకోవాలి నీ భార్యను. నువ్వే కదా సంరక్షకుడివి. నీ ఇంట్లో అమ్మైనా నాన్నైనా లేదా నీ నీ బంధువులైనా లేదా నీ తోడబుట్టిన వారైనా ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా లేదా అవమానకరంగా మాట్లాడినా చూసినా బాధపడుతుంది అనుకున్నప్పుడు తనకు ధైర్యం చెప్పవలసింది ఎవరు? నువ్వే. అదే సంరక్షించుకోవటం. నీ భార్యతో బయటికి వెళ్ళావా, అక్కడ కూడా ఉంటాయి. అక్కడ కూడా నీ భార్యకి ఏంటి తెలుసా? ధైర్యం నువ్వే. ఇంట్లోనైనా బయటనైనా ఒక భర్తగా, ఒక పురుషుడుగా నీ భార్యకు భరోసా నువ్వే. అది నీ బాధ్యత అని బైబిల్ చెబుతుంది. సంరక్షణ. మూడు పోషణ. తనకు ఏ కొదువ ఉండకూడదు, తినడానికైనా కట్టుకోవటానికైనా తన ఆరోగ్య విషయంలోనైనా, ఇలా అన్ని విషయాలలో ఒక భర్తగా నువ్వు నీ భార్యను ప్రేమించి సంరక్షించి పోషించటం అది నీ డ్యూటీ, అది నీ ధర్మం అని దేవుడు చెబుతున్నాడు. మరి స్త్రీకి ఆమెకేమి బాధ్యత లేదా? ఆమెకేమి డ్యూటీస్ లేవా? ఆమెకే ఉన్నాయి. ఒక మాట చెప్తే ఒక మాట చెప్పి ముగించేస్తాను. ఇక్కడే మనం చదువుతున్నప్పుడు పైన ఇరవై రెండవ వచనంలో ఇరవై రెండవ వచనంలో స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు మీరు లోబడి ఉండండి అన్నాడు. ఎలా ఎలా లోబడాలో చెప్ ఎలా లోబడమన్నాడు? అన్కండిషనల్గా అన్ని విషయాలలో అనేసాడు. ఒక్క మాటతో చెప్పేశాడు. వద్దు ఎప్పుడు కూడా ఆ పురుషుల మీదకి తిరగబడే, లేదా పురుషుని కూడా నా చేతిలో పెట్టు, భర్తను కూడా నా చేతిలో పెట్టుకోవాలి, నేను ఆడించినట్టుగా ఆడాలి, అంత నేను చెప్పింది ఆయన తను చేయాలని ఎలాంటి దరిద్రమైనటువంటి ఆలోచనలు నిర్ణయాలు తీసుకొని మీ కుటుంబాన్ని పాడు చేసుకునే ప్రయత్నం చేయకండి స్త్రీలారా. కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు. అలాంటి వారి కొరకు చెప్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు లోబడి ఉంటే ఆ లోబడుతున్నటువంటి ఆ భార్య విషయంలో భర్త ఎంత ఆనందంగా ఉంటాడండి. లోబడటం అనే గుణం అది చాలా గొప్ప గుణం అండి. మీకు తెలుసు అనుకో, లోబడటం అనే గుణం చాలా గొప్ప గుణం. అదే వినయం, విధేయత అంటారు. ఏమన్నా పువ్వుల్లో అందమైన పువ్వు ఏదండి అని అడిగారు అనుకోండి, అండ్ గులాబీ అండి అందమైన పువ్వు అండి అంటారు. ఏమన్నా పక్షుల్లో అందమైన పక్షి ఏదని అడిగారు అనుకోండి, నెమలి అందమైన పక్షి అండి అంటారు. గుణాలు ఉంటాయి చూసారా, గుణాలలో కూడా అందమైన గుణం ఏదని అడిగారు అనుకోండి, లోబడే గుణం అండి.
నా భార్యకి నేను ఎంత అంటే అంతండి, అంతే. నాకు తిరుగు చెప్పదండి, నాకు ఎదురు చెప్పదండి. అంటే ఇది ఏమంటారంటే విధేయత. భర్తకు లోబడే విషయంలో మనకు కూడా అంతే కదండి, లోబడే వాళ్ళంటే, విధేయత చూపించే వాళ్ళంటే మనకు కూడా ఇష్టం. అలానే నీ భర్త ప్రేమను పొందుకో. నీ భర్తని గుప్పిట్లు పెట్టుకోవాలనుకోవటం కాదు, నీ భర్త మాట విని నీ భర్తకు లోబడి నీ భర్త దగ్గర నువ్వు వినయముతో ఉంటే ఆ భర్త నిన్ను గుండెల్లో పెట్టుకుంటాడు. ఇది దేవుడు చెప్పాడు. నీ నీ డ్యూటీ నువ్వు చెయ్యి. తను ఎలాంటి వాడు ఎలాంటి వాడినైనా కానీ మార్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యం దేవుడు ఒక స్త్రీగా భార్యగా దేవుడు నీకు ఇచ్చాడమ్మా, నువ్వు ప్రయత్నం చేసి చూడు. అంటే ఈ విధంగా ఒక భర్త కానీ భార్య కానీ వారి వారి ధర్మాలను వారు నిర్వర్తించినప్పుడు వివాహం ఎందుకు విడాకులకు వెళ్ళిపోతుంది? ఎందుకు విడిపోవాలని ఆలోచన కలుగుతుంది? వారి వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. వివాహమే రాబోయే కుటుంబ జీవితానికి ఒక పునాది అనుకుంటే ఆ పునాది చాలా బలంగా ఉండాలి అని అంటే ఈ వివాహములో కులం వద్దు, ధనం వద్దు, ఇంకా కులం వద్దు, ధనం వద్దు, అందం వద్దు, చదువు ఇవన్నీ కాదు, గుణం. ఆ ఒక్కటి చూడండి. ఈరోజు వివాహంలో ఒక్కటవుతున్న బిడ్డలు ఇద్దరు ఎదురుగా మనకు కనబడుతున్నారు, ఒక్కటయ్యారు. వాళ్ళు ఒక్కటైన తర్వాత చెప్తే బాగుంటుందని ప్రసంగం పెళ్లి తర్వాత నాకు ఇచ్చారనమాట. అంటే వాళ్ళు ఒక్కటయ్యారు. నిజంగా వారిద్దరి గురించి ఆలోచించినప్పుడు వీరిని విడగొట్టడం ఎవరి ముఖ్యం? విద్య కాదు ఇక్కడ ముఖ్యం, గుణం. అది దేవుడు చెప్పినటువంటి ఆ క్యారెక్టర్. దేవుడంటే భయం కలిగి, దేవుడంటే భక్తి కలిగి, వాక్యం ఎరిగి, ఏమంటే సంఘంలో పనుల్లో, సంఘ కార్యక్రమాలలో నిరంతరము కూడా ఉండే ఆ మంచి మనసున్న బిడ్డలు ఇద్దరు వివాహముతో ఒక్కటయ్యారు. వారి కుటుంబ జీవితానికి ఇప్పుడు చెప్పినవి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి బలమైనటువంటి ఒక పునాదిగా భవిష్యత్తులో ఈ బలమైన పునాది మీద కట్టబడిన వారి కుటుంబం గొప్పగా వర్ధిల్లాలి, అనేక కుటుంబాలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మలచబడాలి అని వారి కొరకు ప్రార్థిస్తూ కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. Thank you.